ప్పుడు చూశారు పక్క సినిమాల గురించి చూసింది మ్యాడ్ అది కూడా ఆయన తెలుసుకోవాలి ఆ రివ్యూ చెబుతూ స్వాతిరెడ్డి పాట బాగుంది కోరియోగ్రఫీ బాగానే ఉంది కానీ ఇంకా బాగుంటే బాగున్నా ఉన్నారు ఆయన ఈ వయసులో కూడా చిరుపుతారు ఎక్కువ కదా ఆయనకి ఆ దబ్బిడి దిబిడి అది దాసార్ అలా ఉంటే ఆయన హ్యాపీ ఫీల్ అవ్వడేమో అలా లేదు కాబట్టి ఆయన హ్యాపీ ఫీల్ అవ్వలేదు ఇంత కూడా చాలామంది రాశారు కంటెంట్ లేదు సీక్వల్ అడ్వాంటేజ్ ఉంది అంతే సెకండ్ హాఫ్ పండలేదు సునీల్ గారు పండలేదు ఇది నేను సెకండ్ హాఫ్ థియేటర్లో చాలాసార్లు చూసే ఇప్పటికి అసలు రెస్పాన్స్ ఎలా ఉంది ఏంటని ఏదన్నా పెద్ద హీరో లేడు హై మూమెంట్స్ ఉండవు హీరోయిక్ మూమెంట్స్ ఉండవు అయినా అరుస్తూనే ఉన్నారు జనం సెకండ్ హాఫ్లో మరి ఎందుకంటారు జనం జనానికి తెలియలేదా మీకు తెలిసినంత సినిమా గురించి పోనీ మీకే ఎక్కువ తెలుసా రివ్యూస్ రాసిన రోజు కూడా సాయంత్రం రివ్యూస్ అని వచ్చేసిన తర్వాత నేను రిలీజ్ రోజు సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టా కానీ ఏం రివ్యూస్ గురించి మాట్లాడలా ఎందుకంటే వాళ్ళ జాబ్ వాళ్ళు మన జాబ్ మంది కానీ వాళ్ళ రివ్యూని జస్టిఫై చేయడానికి వల్లి ట్వీట్లు వేస్తున్నారు సినిమా కరెక్షన్ ఊరికే ఉన్నాయి కంటెంట్ లేకుండా అది కరెక్ట్ కాదు కదా ఇది సినిమా ఇండస్ట్రీ మీరు నేను కోచ్ అవ్వాలి నేను సినిమాలు రిలీజ్ చేసి హిట్ అయ్యి నేను సినిమా తీస్తేనే మీ వెబ్సైట్ రన్ అవుతుంది నేను యూట్యూబ్ ఇంటర్వ్యూ ఇస్తేనే మీ యూట్యూబ్ ఛానల్స్ రన్ అవుతాయి మీ ఇండస్ట్రీలో మేము యాడ్ ఇస్తేనే మీ వెబ్సైట్ రన్ అవుతుంది అంతేకాని సినిమాని చంపేయడానికి ట్రై చేయమాకండి మీరు రివ్యూలు మేము కాదాలా ఆ రోజు రివ్యూలు వచ్చిన తర్వాత నేను ప్రెస్ మీట్ పెట్టా కానీ రివ్యూ గురించి కామెంట్ చేయలే నేను ఇప్పుడు రివ్యూ గురించి కామెంట్ చేయలే మీ ఒపీని మీ ఇష్టం కానీ సినిమా ఆడుతున్న తర్వాత కూడా సినిమా ఎందుకు ఆడుతుందని అనాలిస్ మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు మీ జడ్జ్మెంట్ జనాలకు అక్కర్లా జనం ఆల్రెడీ జడ్జ్ చేసే జనం చూస్తున్నారు దాన్ని ఆ జడ్జ్మెంట్ చేసి సినిమా గురించి సినిమాని డిస్ట్రాబ్ చేయడానికి ట్రై చేయమాండి సినిమాలు ఆడితేనే మీరు ఉంటారు లేకపోతే వెబ్సైట్ నుంచి ఇంటికి వెళ్ళాల్సి వస్తుంది అందరూ అది గుర్తుపెట్టుకుని బిహేవ్ చేయండి నెక్స్ట్ టైం నుంచి

అవును ఇప్పుడు ఒక హీరో ఒక డైరెక్టర్ ఒక హీరోయిన్ ఒక ప్రొడ్యూసర్ ఇంటర్వ్యూ కూడా ఛానల్స్ రన్ చేయండి మిగతా ప్రొడ్యూసర్లు అవగాహన తప్పక పిఆర్ పిఆర్ఓలు ప్రెషర్లో లో ఉండి లేకపోతే ఆర్టిస్ట్ ప్రెషర్లో లో ఉంది లేకపోతే డైరెక్టర్లు ప్రెషర్లో లో తప్పక చేస్తారు ప్రొడ్యూసర్లు ఇవన్నీ లేకపోతే ప్రొడ్యూసర్లు ఎవరి దగ్గర చాపాలని అవసరం ఎవరికి లేదు కదా డబ్బులు పెట్టి సినిమా తీసే ప్రొడ్యూసర్ ప్రొడ్యూసర్ ఎవరి దగ్గర చాపాల్సిన పని లేదు కదా తప్పక రూల్ ఇప్పుడు అదే నేను నేను చేయాల్సిన కో ఎగ్జిస్ట్ అవ్వాలి కదా మీరు రెస్పాన్సిబిలిటీ ఇప్పుడు నేను సినిమా స్టార్ట్ సినిమా రిలీజ్ ముందే దీంట్లో లాజిక్ కథ ఉండదు అని చెప్పాను నేను లాజిక్ కథ లేని సినిమాలకి నేను సినిమా తీస్తున్నాను అని చెప్పినప్పుడు ఒక మ్యాడ్ క్యాప్ ఎంటర్టైనర్ తీస్తున్నాను అని చెప్పినప్పుడు అది రివ్యూ వరకు నచ్చుతుందని నేనేం రివ్యూస్ బాగా రావాలని నేనేం ఎక్స్పెక్ట్ కానీ రివ్యూస్ రాకపోయినా రెవెన్యూ వస్తుంది కదా అది కూడా కరెక్ట్ కాదు అని దాన్ని దాన్ని జస్టిఫై చేసుకోవడానికి ఈటం ఎంతవరకు కరెక్ట్ పోనీ పనికిమాల వెబ్సైట్ గురించి కాదు సార్ నేను ఆ వెబ్సైట్ గురించి డిస్కస్ ఆ వెబ్సైట్ గురించి డిస్కస్ చేయడానికి గురించి ఇప్పుడు అంత కుళ్ళుపోతుతాను ఉడికిపోతాను ఎందుకు ఇప్పుడు నీ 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 జడ్జ్మెంట్ రైట్ అని ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఏంటి జనానికి నీ రివ్యూస్ జనమైన సినిమా చూడరు కదా డిసైడ్ చెప్పాను కదా కొన్ని కొన్నిసార్లు ఎలా అవుతుందంటే జూలైలో డైలాగ్ ఉంటుంది ఆ మీకు గుర్తుందా కదా బన్నీ గారి సినిమా తెలిసిన పక్కన పెట్టుకోవాలి భారత్ సినిమా భయం అయినా చూస్తాం కదా అలానే తప్పదు అందరికి తప్పట్లేదు ఏం చేస్తాము కానీ అలా అని మరీ అసలు దాన్ని ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేయకూడదు కదా ప్రతిదానికి మీకు అంతగా మా మీద పగడం దమ్ముంటే మానిపోయింది బ్యాన్ చేయండి ఇప్పుడు నేను ఇంత కామెంట్ చేసాను కదా నా సినిమాలు బ్యాన్ చేయండి నా సినిమా ఆర్టికల్స్ రాయకండి నా దగ్గర ఆడి తీసుకోకండి నా రివ్యూ నా సినిమాలు రివ్యూ రాయకండి చూద్దాం రా చూసుకోండి నాకేం అవసరంలా మీరు మానేయండి మమ్మల్ని బ్యాన్ చేయండి చూస్తా నేను మా సినిమా నా సినిమా నేను ఓపెన్గా చెప్తున్నాను నా సినిమా బ్యాన్ చేయండి నా ఆర్టికల్స్ రాయకండి నా సినిమా ఆర్టికల్స్ నా రివ్యూ నా సినిమా రివ్యూ రాయకండి నేను ఎలా ప్రమోట్ చేసుకోవాలో సినిమా నేను ప్రమోట్ చేసుకుంటాను మీరు వెబ్సైట్లు ప్రమోట్ చేస్తే నేను సినిమాలు ఆడట్లేదు కదా అది నా ఒక్క కాదు కదా ఇది నా సినిమాల గురించి కాబట్టి నేను నాకు మన మీద బతుకుతూ మనల్ని ఎందుకు చంపాలనుకుంటున్నారని అడుగుతున్నా అంతే మన మీద బతుకుతున్నారా మనల్ని చంపాలని ఎందుకు అనుకుంటున్నారు ఏంటి ఆ సహటిజము ఇప్పుడు కొంతమంది పేర్లు చెప్తే అనవసరం కానీ పెద్దవాళ్ళు చేసినట్టు అవుతుంది అది కూడా నాకు ఇష్టం లేదు అందుకేం చెప్పట్లేదు చెప్పా చెప్పా అది మీకు తెలియాలి మీరే చేస్తున్నారు లేదా కొంతమంది పియాలకే సపోర్ట్ చేస్తున్నారా కొంతమంది చేయట్లేదా మెయిన్ స్ట్రీమ్ మీడియా అంతా బాగా వచ్చింది సోషల్ మీడియాలో కూడా అంతా ట్విట్టర్లో కానీ ఎక్కడ కానీ నెగిటివిటీ ఏం పెద్ద లేదు కానీ ఇప్పుడు నేను నేను తీసిన సినిమా రివ్యూ వరకు నచ్చే సినిమా నేను తీలేదు నేను ఒక ప్రాపర్ కమర్షియల్ థియేటర్ సినిమా తీసాను ఆ థియేటర్లో జనానికి నచ్చింది అది ఎందుకు మీ రివ్యూలు మీరు రాశారు దాన్ని ఎవరు మేము దాన్ని ఎందుకు మీరు యాక్సెప్ట్ చేయాలి సినిమా ఆడుతుందని కూడా సినిమా ఆర్థం దాని కూడా వంకలు ఎత్తుకుందా ఎందుకు ప్రూవ్ చేయమని ఎవరినైనా ప్రూవ్ చేయమరండి ఓపెన్ ఛాలెంజ్ ఎవరినైనా ప్రూవ్ నైజాం ప్రూవ్ చేయమరండి ఇప్పుడు ఎవరికి డౌట్ రండి ఫోన్ లో చూపిస్తాను ఎవరికి డౌట్ రండి నేను కలెక్షన్ చూపిస్తాను నైజాం కలెక్షన్ నా ఫోన్లో నా ఫోన్ ఫేక్ పంపిస్తారు కదా డిస్ట్రిబ్యూటర్ నాకు ఫేక్ పంపిస్తే నాకు డబ్బులు కట్టాలి కదా రండి చూపిస్తే ఎవరికి డౌట్ ఉందో రమ్మనండి నేను ఇక్కడ ఓపెన్గా ఛాలెంజ్ చేస్తాను కదా అండి రండి నా కలెక్షన్ ఎవరన్నా నేను నేను చేస్తా కలెక్షన్ ఫాల్స్ అప్రూవ్ చేయమనండి ఏమన్నా హీరోల్ సినిమా అండి లైన్గా కలర్ హౌస్ఫుల్ ఉండడానికి సినిమా జనం రాకుండా నేను హౌస్ఫుల్ బోర్డు పెట్టడానికి లేకపోతే ఏమన్నా కార్పొరేట్ బుకింగ్ చేయడానికి నుంచి సినిమా కోరుకోవట్లేదు నేను నేను అంటుంది మేము మీ రివ్యూస్ని రెస్పెక్ట్ చేసి ఏం ఏం అందరం యాక్సెప్ట్ చేసినప్పుడు సినిమా ఆడుతున్నప్పుడు ఆ సినిమాని ఎందుకు సపోర్ట్ చేయరు ఎందుకు ఖుషి చేయరా సినిమాని మీరు అబ్జర్వ్ చేశారా ఏ వెబ్సైట్లో కూడా రివ్యూస్ వచ్చిన ఏ వెబ్సైట్లో కూడా గత నాలుగు రోజులుగా సినిమా బాగా ఆడుతుంది కలెక్షన్స్ బాగా ఆడుతున్నాయి అని ఒక్క వెబ్సైట్లో ఒకే ఒక వెబ్సైట్లో వచ్చిన ఆటగాలు మీతో దేంట్లోనూ రాలా అంటే ఏంటి ఉద్దేశం మీరు రివ్యూ బాగా అయ్యి సినిమా ఆడకూడదా ఈ మధ్యకాలంలో మీరు రివ్యూలు ఇచ్చిన బాగా బాగా రివ్యూలు ఇచ్చిన ఏ కమర్షియల్ సినిమా మాడింది సినిమా పేర్లు రివ్యూ హా మీరు హా రివ్యూ మీ జాబ్ మీరు ఇచ్చేశారు అయిపోయింది దాని తర్వాత సినిమా ఆ భారతప్పుడు దాన్ని ప్రమోట్ చేయడం కూడా మీ జాబ్ కదా దాని పక్కన పెట్టేసి మీ రివ్యూ జస్టిఫై చేసుకోవడానికి ట్రై చేస్తే అది ఎంతవరకు కరెక్ట్ పోనీ ఇవాలా ఇవ్వాలా నమ్ముతాను అనట్లేదండి నేను మీకు చెప్తున్నా నేను ఇప్పుడు రివ్యూ ఎఫెక్ట్ చేసిన కూడా అనట్లేదు రివ్యూ ఎఫెక్ట్ చేసి వన్ మిలియన్ చేయదు నేను అది అనట్లా మీరు నెక్స్ట్ సినిమా బిఫోర్ రిలీజ్ నేను ఏమి ఉండాలి అని నేను మీరు అనుకుంటున్నారు ఇవాళ చెప్పండి అది లేకపోతే నన్ను అడగండి ఆ రోజున అదే ఏం చేయమంటారు దీంతో నన్ను చెప్పకూడదా అంతే సార్ నేను ఆడియన్స్ కూడా చెప్తున్నానండి రివ్యూ అనేది ఒక మనిషి పర్సనల్ ఒపీనియన్ అతను ఒక ఎలక్షన్ రిజల్ట్ లాగాను వీటి లాగాను ఒక ఒక పదిహేను మంది ఒక వంద మందో ఒక రెండు వందల మందో ఒక వెయ్యి మందో పదిహేను వేల మందో ఒపీనియన్ తీసుకుని రివ్యూ రాడు రివ్యూ రాసేది ఒక మనిషి పర్సనల్ ఒపీనియన్ ఆ రోజు వాళ్ళ ఆవిడతో ఇంట్లో అయితే ఆ సినిమాకి బ్యాడ్ రివ్యూ రాసిన ఆశ్చర్యం లేదండి రివ్యూలు దయచేసి నమ్మకండి అతను అది పర్సనల్ ఒపీనియన్ అంతే